ఎన్ఎస్టీవీకి స్వాగతం. నా పేరు సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
యూనియన్ నాయకులు అసత్య ప్రచారాలు మాని డిపో అభివృద్ధికి సహకరించాలని వైఎస్ఆర్ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర కార్యదర్శి ఎన్,యస్ రెడ్డి అన్నారు. శుక్రవారం రాజంపేట పట్టణ కేంద్రంలోని డిపో గేట్ వద్ద యూనియన్ నాయకులతో కలిసి పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఇటీవల పలు పత్రికలలో అసిస్టెంట్ మేనేజర్ వైఎస్ఆర్ యూనియన్ నాయకులకు అనుకూలంగా పనిచేస్తున్నారనే దానిపై వివరణ ఇచ్చారు. మంగళంపల్లి నైట్ హాల్ట్ సర్వీస్ను మార్చడం వలన కండక్టర్, డ్రైవర్ నిద్రపోకుండా డ్యూటీ చేస్తున్నారని, దానిని యథావిధిగా కొనసాగించాలని అన్నారు.
మనం పరిష్కరించుకొని వెళ్ళిపోతాను. వీళ్ళు వీళ్ళు చెప్పినట్టు అక్కడ రాంప్రసాద్ రెడ్డి గారు మాకు రవాణా శాఖ మంత్రులు ఉన్నారు, గౌరవనీయులు. రెండోది మాకు జనరల్ సెక్రటరీ ఇక్కడనే ఉన్నారు, రీజనల్ సెక్రటరీ ఇక్కడనే ఉన్నాడు, డిపో సెక్రటరీ ఇక్కడనే ఉన్నాడు. ఎంతమంది ఉంటే ఏమయ్యా, మొన్న ఓడిపోయిన దాకా ఆడిపోయినారు మీరు. ఉండొచ్చు నీ సంఖ్యాబలము, నీకంటే మేము వైఎస్ఆర్ అసోసియేషన్ ఏం తక్కువ? నీకు జనరల్ సెక్రటరీ ఉన్నాడు, మాకు జనరల్ సెక్రటరీ, నీకు ప్రెసిడెంట్ ఉన్నాడు, మాకు ప్రెసిడెంట్ ఉన్నాడు. నువ్వు ఊరికనే పక్కన యూనియన్ మీద దొబ్బడం ఏంది? అసలు నువ్వు దేనికి సరిపోతావు? పద్ధతి కాదు, నీ నీ పద్ధతి మార్చుకోండి. నీకు అన్ని నాయకులు ఉంటే డిపోలో ఉండేటువంటి డిపో సెక్రటరీ ఒక అసిస్టెంట్ మేనేజర్ మీద ఆమె మీద చర్యలు తీసుకోవాలని అడగడము ఎంత దౌర్భాగ్యం మీరు ఆలోచించండి. సాధారణ ఉద్యోగులు కూడా తెలుస్తుంది ఆమె ఏం చేస్తుంది, ఫిజికల్గా ఎలా ఉంది ఆమె, ఆమె దగ్గర సమస్య పరిష్కారం కాల డిపో రీజనల్ నాయకులు అడిగిపోయినారు. ఆ రీజనల్ నాయకుడు ఎందుకు మీకు డిపో డిప్యూటీ స్థాయిలోకి వెళ్ళిపోయి వాళ్ళతో చర్చించి పరిష్కారం ఎందుకు చేసుకోలేకపోయినారు? తర్వాత జనరల్ సెక్రటరీ ఇక్కడే ఉన్నాడు, ఆయన ఎండీ గారితో మాట్లాడి ఎందుకు చేసుకోలేకపోయినారు? మొత్తం వ్యవస్థ అంతా ఇదే డిపోలోనే ఉంది కదా. కేవలం దీన్ని బట్టి తెలుస్తూ ఉంది మన నరసింహ చెప్పినట్టు దొంగే దొంగ అన్నట్టు. కానీ నేనేం చెప్తానంటే మగాడే మగాడు అన్నట్టు. నేను మగాడు నేను సారికి అందరూ చెప్తే ఏమవుతుంది అది? ఈ పద్ధతులు మానుకోండి. మన రీజనల్ చైర్మన్ చెప్పండి, మీకు కాగితాలు ఉన్నాయి, మా కాగితాలు ఉన్నాయి, మాకు నోళ్ళు ఉన్నాయి, మాకు మైకులు ఉన్నాయి, మేము మాట్లాడగలం, మేము యూనియన్ నడుపుకోగలం. కాబట్టి.